ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మహిళను ఇబ్బంది పెడుతూ దొరికిన ఎమ్మెల్యే తీవ్ర కోపంలో సీఎం అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, న్యూ ఇయర్ వేడుకల్లో మానకొండూరు ఎమ్మెల్యే చిలిపి చేష్టలు. కరీంనగర్ జిల్లా మానకొండూరు ఎమ్మెల్యే మానకొండూరు నియోజకవర్గంలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో అయితే కనుక కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అత్యుత్సాహం ప్రదర్శించారు. కేక్ కటింగ్ సందర్భంగా అక్కడున్న మహిళా కార్యకర్తలతో ఎమ్మెల్యే అసభ్యంగా ప్రవర్తించారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరిగాయి. యువతతో పాటుగా ప్రజా ప్రతినిధులు సైతం కొత్త సంవత్సరం వేడుకల్లో హుషారుగా పాల్గొన్నారు. న్యూ ఇయర్ వేడుకలను పురస్కరించుకొని ప్రత్యేక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేశారు. ఆటపాటలతో హోరెత్తించారు. సరిగ్గా పన్నెండు గంటల సమయంలో కేక్ కట్ చేసి పటాకులు కాల్చి కొత్త ఏడాదికి స్వాగతం పలికారు. అయితే కరీంనగర్ జిల్లా మానకొండూరు నియోజకవర్గంలో నిర్వహించిన న్యూ ఇయర్ వేడుకల్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ అత్యుత్సాహం ప్రదర్శించారు. కేక్ కటింగ్ సందర్భంగా అక్కడున్న మహిళా కార్యకర్తలతో ఎమ్మెల్యే అసభ్యంగా ప్రవర్తించారు. ఓ మహిళా కార్యకర్త ముఖానికి ఆయన కేక్ పోయిగా ఆమె పక్కకు తప్పుకుంది. అయితే రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ను పక్కకు నెట్టి మరీ ఎమ్మెల్యే సత్యనారాయణ ఆ మహిళా కార్యకర్తతో అసభ్యంగా ప్రవర్తించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో నెట్టింట్లో వైరల్ అవుతోంది. మానకొండూరు ఎమ్మెల్యేపై నెటిజన్లు, స్థానికులు తీవ్రంగా మండిపడుతున్నారు. అధికార మదంతోనే ఎమ్మెల్యే అమర్యాదగా ప్రవర్తించారని అయితే దుమ్మెత్తిపోశారు.